నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఈ మాసంలో మార్చి మాసంలో సింహ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందండి?
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంది. అందులో ఒకటి simha rashi. ఈ simha rashi వారికి భయం పట్టుకుంది కొంత కొంతకాలంగా ఈ యొక్క మీడియా మాధ్యమం ద్వారా చాలామంది ఏంటంటే ఇక మీ పని అయిపోయింది, మీకు కుంభరాశి నుంచి శని భగవానుడు మీనరాశికి వచ్చేస్తున్నాడు, మీకు ఇంకేం లేదు, మూత మోగిచ్చేస్తాడు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పెడతాడు, అలానే జాబ్ కూడా మీకు ఏం దొరకదు, అది ఇది మీరు హోమం చేయించుకోవాలి, యజ్ఞం చేయించుకోవాలి, యాగం చేయించుకోవాలి, ఇలా చెప్తూనే ఉన్నారు. వాటికి అనుగుణంగా ఏం అవసరం లేదు. simha rashi వారికి శని భగవానుడు మారినంత మాత్రాన అష్టమ శని వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా, ఏది వచ్చినా కూడా ఈ యొక్క simha rashi వారికి గురుబలం అనేది ఉంది, రవి బలం ఉంది, అలానే బుధ బలం కూడా చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఆ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి పెద్దగా బాధించేది ఉండదు. ఎందుకంటే ఉంటుంది, అది ఎలా ఉంటుందంటే పెద్దగా ఏదో ఆ కొండరాళ్ళు పడిపోయేసి విపత్తు ఏర్పడేసి అసలు simha rashi వారే ఉండరా అనే విధంగా అది ఉండదు. అది ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు ఒకరోజు ఒక పని చేయాలనుకుంటే ఆ పనికి ఒకటికి రెండు సార్లు చేస్తే అవుతుంది. శని అంతవరకే బాధిస్తాడు, చైతన్యాన్ని ఇస్తాడు, ఎవరు ఏంటి తెలుసుకునేలా చేస్తాడు, జాబుల వెసులుబాట్లు తెలుసుకునేలా చేస్తాడు, ఆర్థిక స్థితిగతుల్ని పెంచుతుంది, అన్ని రకాల శని భగవానుడు మంచి చేస్తాడు. కాకపోతే తెలియచేస్తాడు, మనకి శ్రమ కలిగిస్తాడు. అంతమించి శని భగవానుడు చెడు చేయడు. కానీ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. యజ్ఞయాగాలకి అప్పులు తీసుకొచ్చి మరీ హోమాలు చేయించుకున్న వాళ్ళు కనిపిస్తున్నారు నాకు. అందుకని అలా ఏం అవసరం లేదు. చిన్న చిన్న పరిహారాలు చేసుకుని కూడా అదృష్టవంతులు అయ్యేదానికి ఉన్నది. మనం చివరిలో కూడా ఈ మాసంలో simha rashi వారికి బాగుండేందుకు కూడా పరిహారాలు చెప్తాం. అయితే వీరికి ముఖ్యంగా ఒక యోగం ఉంది. వీరికి వచ్చేసి కాలకన్య యోగం అని చెప్పేసి ఒకటి ఉంది. ఈ కాలకన్య యోగం అనేది వీరికి బాగా రాణిస్తుంది. ఈ యొక్క యోగం ఎలా ఉంటుందంటే కాలకన్య యోగం అంటే ఈ శని భగవానికి అనుకూలంగా ఉంటుంది, అన్యోన్యంగా ఉంటుంది, అలానే ఆహ్లాదకరంగా ఉంటుంది. రేత్రిపూట కలలు రావటము, భయ ఆందోళన చెందటము, అంతే ఇంకెవరైనా అనుకున్నా కూడా వాడికి ఆ పనులు అవ్వకపోవటము ఈ యోగం వల్ల ప్రతిఫలాలు అన్నమాట. ఇవి ఇలా ఉండదు, అంతా బాగుంటుంది. యోగం వల్ల గ్రహాలకు ఉన్నటువంటి స్థితిగతులు ఏవైతే అశుభ దృష్టి చూపించేటువంటి గ్రహాలు కూడా అనుకూలంగా మార్చి ఏదైనా పనులు ఉంటే అవి అన్నీ కూడా అయ్యేలాగా ఉంటుంది.
అయితే గురుగారు, మీరు ఇప్పుడు యోగం బాగుంటుంది అన్నారు, అంటే ఏ యోగం అంటారు?
కాలకన్య యోగం అని చెప్పేసి ఉన్నది వీళ్ళకి. ఈ కాలకన్య యోగం వీళ్ళకి ఏం చేస్తుందంటే మార్చి పదమూడో తారీఖు మొదలవుతుంది. ఇది మార్చి ఇరవై ఆరో తారీఖు వరకు కూడా ఉంటుంది. ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖు వరకు కూడా ఈ యోగం అనేది ఉంటుంది. అంటే గ్రహాల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నా ఈ యోగం ఉంటుంది కాబట్టి ఆ ఒక అశుభ దృష్టి గృహ గ్రహాలున్నా కూడా అనుకూలంగా మారుతాయి. ఏదైనా మంచి కార్యక్రమాలు కానీ, మంచి విషయాలు కానీ, మంచి చేయూతని కానీ, విదేశాల కళ్ళకు కానీ, లేకపోతే ఇల్లు కావాలనుకున్నవారు, వాహనం కావాలనుకున్నవారు, జాబులు వెసులుబాటు అనుకున్నవారు ఈ యొక్క ఈ పది రోజుల్లో కనుక ప్రయత్నం చేసినట్లయితే వీరికి ఖచ్చితంగా అనుకూలిస్తుంది. శని భగవానుడు వల్ల ఒక పని రెండు మూడు సార్లు చేయాలి కదా, ఈ యొక్క యోగం ఉండడం వల్ల ఒక పనిని ఒకసారి చేస్తే అవుతుంది.
అందుకని మంచి యోగం అని భావిస్తూ ఇది చేసుకుంటే సరిపోతుంది. అందులోనూ బుధ దశ, రవి దశ, అలానే గురు దశ లేదా గురు అంతర్దశ నడుస్తున్న వాళ్ళు, అలానే మఖ నక్షత్రంలో పుట్టిన వారు ఇలా ఉంటే కనుక ఈ సింహరాశి వారికి ఈ యోగాలు కూడా బాగా ఫలిస్తాయి. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసుకోవచ్చు. ముప్పై సంవత్సరాలు పైపడినటువంటి వారు స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే వారికి అన్ఎక్స్పెక్టెడ్గా సంబంధాలు కూడా కుదిరేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే వీరికి ఆ స్త్రీ కనుక మకర రాశిలో సారీ స్త్రీ కనుక సింహరాశిలో పుట్టినట్టయితే తూర్పు నుంచి వచ్చేటువంటి సంబంధాలు, అలానే పురుషుడు కనుక ఈ యొక్క రాశిలో పుట్టిన సింహరాశిలో పుట్టినట్టయితే కనుక తూర్పు దక్షిణ నుంచి వచ్చేటువంటి సంబంధాలు కూడా కుదిరే అవకాశాలు ఉన్నాయి. కానీ పెళ్ళిళ్ళు మాత్రం కావు. పెళ్ళిళ్ళు అవ్వాలంటే జూన్ తర్వాత మాత్రమే అవకాశం ఉంది. మన అబ్బాయి మన అమ్మాయి అని అనిపించుకోవచ్చు. వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, మంచి ఫ్యామిలీ నుంచి వచ్చేటువంటి అమ్మాయి అబ్బాయిలు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా వీరికి సింహరాశి వారికి అద్భుతంగా రావాలి, ఇంకా అన్ని రంగాల్లో రాణించాలి, అన్నీ బాగుండాలనుకుంటే కనుక చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకున్నట్లయితే సింహరాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కూడా వస్తాయి. ఆ నిమిత్తంగా సింహరాశి వారు కందులు ఒక కిలోంపావు, జొన్నలు ఒక కిలోంపావు, అలానే ఈ యొక్క సజ్జలు ఒక అరకిలో, కందులు జొన్నలు సజ్జలు, వీటితో పాటు కిస్మిస్ ఒక పావు కిలో, ఇవన్నీ కూడా తీసుకొని నవగ్రహాలకి అభిషేకం చేసుకోవడం, నవగ్రహాల మీద ఉంచడం, అలానే లేదా కుమారస్వామి లేదా సుబ్రహ్మణ్య స్వామి వారి మీద కూడా ఈ అభిషేకం చేయొచ్చు. అలా చేయడం ద్వారా మంచి జరుగుతుంది. ఆ గ్రహాల నుంచి వచ్చేటువంటి ఎడబాటు బాగుంటుంది. ఆ గ్రహాల నుంచి వచ్చేటువంటి అశుభ దృష్టి కూడా శుభదృష్టిగా మలుచుకుంది అందుకుని, అలానే వీరికి పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం కూడా పోయేందుకు ఇది చేసుకుంటే సరిపోతుంది. ఏదైనా ఒక గురువారం రోజున ఈ మార్చి మాసంలో ఏదైనా ఒక గురువారం రోజున అరటి పళ్ళు ఒక డజను, డజను అంటే పన్నెండు పళ్ళు, ఈ పన్నెండు కాయలు తీసుకొని ఒక ఆరుగురికి అయినా సరే దానం చేయటం మంచిది. ఈ రెండు రెమెడీస్తో పాటు మరొక రెమెడీ ఎగ్గు. మీకు అందరికీ ఎగ్గు అంటే ఐడియా ఉంది కదా, గుడ్డు. ఈ గుడ్డు తీసుకొని అలానే నిమ్మకాయ, గ్రీన్ కలర్ నిమ్మకాయ, ఈ రెండు కూడా తీసుకొని తల చుట్టూతా తనకు తానుగా తిప్పుకొని, తలను తిప్పలేము, తల చుట్టూతా తనకు తానుగా ఇలా పట్టుకొని ఇలా సెవెన్ టైమ్స్ తిప్పేసి పారేటువంటి నీటిలో కానీ లేదా పొదలుగా ఉన్నటువంటి చెట్లలో కానీ వేసినట్లయితే అన్ని రకాల వెసులుబాట్లు, గ్రహరీత్య దోషాలు అన్నీ కూడా తొలగిపోయేసి ముందుకు వెళ్ళేందుకు చాలా బాగుంటుంది. అలానే గ్రహాల నుంచి తీసినటువంటి నెంబర్ కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ number eight six five four two nine seven, eight six five four two nine seven అనే ఈ నెంబర్ని ప్రతిరోజు కూడా వన్ నాట్ నైన్ నూట తొమ్మిది సార్లు పారాయణ రూపంగా జపం చేసుకున్నట్టయితే మరీ బాగుంటుంది. ఈ పారాయణ రూపంగా జపం ఎలా చేసుకోవాలి? మనకి నువ్వులు ఏవైతే తెల్ల నువ్వులు ఉంటాయో ఈ నువ్వులు చేతిలో పెట్టుకొని కొన్ని ఒక టీ స్పూన్ నువ్వులు చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణం చేసేసి అవి తిన్నట్లయితే వీరిలో ఉన్నటువంటి విపత్తులు, అలానే వీరిలో ఉన్నటువంటి అన్ని రకాల చెడు దోషాలు కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ రా చిన్న చిన్న పరిహారాలు చేసుకొని సింహరాశి వారు కూడా అదృష్టవంతులు అవ్వచ్చు ఈ మాసంలో.
ధన్యవాదాలు గురుగారు.